INQUILAB TV prime time news కి స్వాగతం. పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ పట్ల ప్రోటోకాల్ పాటించని దేవాదాయ శాఖ అధికారులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ పెద్దపల్లి జిల్లా రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ సమీపంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆందోళన చేపట్టారు. కాళేశ్వరంలో జరిగే సరస్వతి పుష్కరాల సందర్భంగా ఎంపీ గడ్డం వంశీకృష్ణను ఆహ్వానించకపోవడం పట్ల నిరసన వ్యక్తం చేపట్టారు. గోదావరిఖనికి చెందిన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కామ విజయ్ ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన అనంతరం అధికారులకు వ్యతిరేకంగా ప్లకార్డులు పట్టుకుని నినాదాలు చేశారు. దళిత ఎంపీ అయిన వంశీకృష్ణ ఫోటోను ఫ్లెక్సీలలో ముద్రించకపోవడం పట్ల అసహనం వ్యక్తం చేశారు. ఇప్పటికైనా అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించి ఇకపై జరిగే కార్యక్రమాల్లో ప్రోటోకాల్ పాటించి ఎంపీ వంశీకృష్ణకు ఆహ్వానం అందించాల్సిందిగా కోరారు.
వంశీకృష్ణ నాయకత్వం, ఎంపీ వంశీకృష్ణ నాయకత్వం, ఎంపీ వంశీకృష్ణ నాయకత్వం. Congress party, Congress Congress party, Peddapalli Palem M P Vamsikrishna నాయకత్వం, ఎంపీ వంశీకృష్ణ. కొనసాగిద్దాం, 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 కొనసాగిద్దాం.
గడ్డం వంశీకృష్ణ నాయకత్వం, గడ్డం వంశీకృష్ణ నాయకత్వం. దేవాదాయ శాఖ అధికారులపై వెంటనే, దేవాదాయ శాఖ అధికారులపై వెంటనే గడ్డం వంశీకృష్ణ వంశీకృష్ణ నాయకత్వం. Congress party, Congress party, Congress party.
జై కాంగ్రెస్. మొన్న గురువారం నాడు భూపాలపల్లి జిల్లా కాళేశ్వరం దేవాలయంలో సరస్వతి పుష్కరాల సందర్భంగా ఆ పుష్కరాలు ఘనంగా ప్రారంభించడం జరిగింది. ఆ పుష్కరాలు ప్రారంభించడానికి చేసిన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరియు కొంతమంది మంత్రులు ఆ కార్యక్రమంలో పాల్గొని ఘనంగా సరస్వతి పుష్కరాలు ప్రారంభించడం జరిగింది. కానీ పెద్దపల్లి పార్లమెంటు సభ్యులు వంశీకృష్ణ గారిని ఆ కార్యక్రమానికి ఆహ్వానించకుండా అక్కడ పెట్టిన ఫ్లెక్సీలలో కూడా ఎంపీ గారి ఫోటో పెట్టలే పెట్టడం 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 జరిగింది. ఎందుకంటే రాజ్యాంగబద్ధంగా ప్రజాస్వామ్య వ్యవస్థలో ఓట్ల ద్వారా ఎమ్మెల్యేలు, ఎంపీలు ఎన్నుకోబడతారు. ఎన్నుకోబడ్డప్పుడు రాజ్యాంగం పరంగా అందరికీ అక్కడున్న ఎంపీలకు ఎంపీలకు ఏ విధంగా ప్రోటోకాల్ వర్తిస్తుందో వంశీకృష్ణ గారు కూడా ప్రోటోకాల్ వర్తిస్తుంది. ఈ ఈ కార్యక్రమం మొత్తం దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో జరిగింది కాబట్టి దళితుడైన ఎంపీ యువకుడు వంశీకృష్ణ గారిని అవమానించడం పట్ల ఆ దేవాదాయ శాఖ కాళేశ్వరం దేవాదాయ శాఖ ఈవో పైన వారిపైన S C S T S C S T atrocity case పెట్టి కఠినమైన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం. వంశీకృష్ణ గారు యువకుడు, ప్రోటోకాలు ఉన్నా పిలిచినా పిలువపైనా ప్రజల కోసం అభివృద్ధి కార్యక్రమాలలో ఖచ్చితంగా పాల్గొంటాడు. ఇది ఒక్కసారే కాదు, దయచేసి అధికారులందరూ విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పటికీ ఎంపీ గారికి ప్రోటోకాల్ విధంగా రెండు మూడు సార్లు కూడా అవమానం జరిగింది. ఇప్పటికైనా ఏ శాఖ అధికారులైనా, కలెక్టర్లే కానీ, ఎండోమెంట్ అధికారులే కానీ, ఏ అధికారులు అయినప్పటికీ కూడా రాజ్యాంగం పరంగా ఎంపీ గారికి వర్తించే ప్రోటోకాల్ను ఖచ్చితంగా ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా దేవాదాయ శాఖ మంత్రి గారికి కూడా కొండ సురేఖ గారు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పటికైనా ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూడాలని కోరుకుంటాం. జై కాంగ్రెస్.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.